దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ జూలై మాసము మొదటి ఆ ఆదివారము ఆరో తారీఖున మనల్ని సజీవులుగా నిలబెట్టిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. పాట పాడుకుంటూ దేవుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడెన్నడు. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడెన్నడు. భూమి మారినా జలములు పొంగినా కొండలు కదిలినా భయము లేదుగా. మారని దేవుడు విడువని నాథుడు యేసు ప్రభువే మాకు తోడుండగా. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడెన్నడు. మాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. మమ మార్గము అంతకంతకు దైవ మహిమతో వర్ధిల్లును. మా తలలపై నిత్యానందము, మా నోటిలో నూతన గీతము. మా తలలపై నిత్యానందము, మా నోటిలో నూతన గీతము. ఉంచిన ప్రభువు అభిషేకించి తన మహిమార్థం సత్యం ఆమేన్. భూమి మారినా జలములు పొంగినా కొండలు కదిలినా భయము లేదుగా. మారని దేవుడు విడువని నాథుడు యేసు ప్రభువే మనకు తోడుండగా. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడెన్నడు. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడెన్నడు. ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామండి. మన కొరకు ఏర్పాటు చేయబడిన వాగ్దానము ఈ దినము మనం విందాం.
దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ మొదటి పరిశుద్ధ దినము పునరుత్థాన దినమందు దేవుడు యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము చివరి వచనము నుండి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఆమేన్. ఈ మాట చదివినప్పుడు ఈ పరిశుద్ధ దినమందు మనమందరము ఎంతో ధన్యులుగా, ఎంతో ఆశీర్వదించబడిన వారిగా భావించాలి. హల్లెలూయా. ఎందుకు అంటే దేవుడు ఈ మాట మీతోనే మాట్లాడట్లేదు, ప్రతి వ్యక్తితో మాట్లాడుతున్నాడు, ప్రతి భక్తులతో దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రతి విశ్వాసితో దేవుడి మాట వాగ్దానంగా ఇస్తున్నాడు. హల్లెలూయా. ఒకసారి ఈ మాట ధ్యానించే ముందు మరికొన్ని మాటలు మనము ధ్యానించాలి. మనం ఒకసారి ఈ వాక్యము ధ్యానిద్దాం. ఏ వాక్యము అంటే కీర్తన గ్రంథం నూట తొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనం. హల్లెలూయా. ఈ విధంగా రాయబడింది, నా విరోధులకు నా ప్రాణమునకు విరోధముగా మాట్లాడే వారికి ఇదే యెహోవా వలన కలుగు ప్రతీకారము. ఆమేన్. దేవుడు ఇక్కడ యాభై నాలుగో అధ్యాయంలో ఏమన్నా అంటే, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అన్నాడు. ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, నాకు విరోధముగా, నా ప్రాణానికి విరోధముగా మాట్లాడు వారి, చెప్పండి, మాట్లాడు వారికి దేవుని వలన కలుగు ప్రతీకారము అంటున్నాడు. హల్లెలూయా. ఎవరైనా కానీ నీకు విరోధంగా ఎవరైనా మాట్లాడారు అనుకుందాం, నీకు విరోధంగా ఎవరన్నా ఎవరన్నా ఒక ఆయుధాన్ని సృష్టించాలి లేకపోతే నిర్మించాలి అనుకున్నాం, వారి పక్షమున అంటే వారికి విరోధముగా దేవుడు మన పక్షమున వారికి ప్రతీకారం తీరుస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఇంకొక మాట మనం చదవాల్సిన అవసరం ఉంది. ఏ వాక్యం అంటే కీర్తన తొంభై రెండో అధ్యాయము పదకొండవ వచనము, నా కొరకు పొంచి ఉన్న వారి గతి నా కనుల ఆశ తీర చూచెను, నాకు విరోధంగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినబడెను. ఆమేన్. హల్లెలూయా. దేవుడు నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అంటే దేవుడు ఏం చేస్తున్నాడు? వారందరినీ, వారి ఆయుధాలందరినీ అన్నిటినీ నిర్వీర్యము చేసి, వారి ఆలోచనలు అన్నిటిని నిర్వీర్యం చేసి, వారి ప్రయత్నాలన్నిటినీ నిర్వీర్యము చేసి నీ పక్షముగా నీ పక్షముగా నిలబడి ఆయన యుద్ధము చేయబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు కీర్తనకారుడు నూట తొమ్మిదో అధ్యాయంలో? యెహోవా నా యెహోవా నాకు ప్రతీకారము కలుగును అంటున్నాడు. ఆమేన్. అదే తొంభై తొంభై ఆరు రెండో వచనంలో ఏమంటున్నాడు? నా శత్రువులకు జరిగే కీడు నా కనులారా నేను చూస్తాను, నా చెవులారా నేను వింటాను అంటున్నాడు. ఆమేన్. హల్లెలూయా. అంటే నీకు విరోధంగా ఎవరైనా అపాయం కలిగించాలని, కీడు కలిగించాలని, నష్టం కలిగించాలని, నిన్ను బాధ పెట్టాలని ఎవరన్నా ప్రయత్నం చేశారనుకోండి, నీ పక్షమున దేవుడు వారికి విరోధిగా మార్చబడతాడు. ఆమేన్, హల్లెలూయా. బైబిల్ ఏం సెలవిస్తుందంటే నిన్ను ముట్టినవాడు, చెప్పండి ఏమంటున్నాడు? నిన్ను ముట్టినవాడు నీ కనుగుడ్డు ముట్టును. ఆమేన్, హల్లెలూయా. అంటే నిన్నంటే ఎవరు? సేవకుని, విశ్వాసిని. ఎవరైతే విశ్వాసిని ముడతారో ఆ విశ్వాసిని ముట్టాడంటే దేవుని కనుగుడ్డు ముట్టినట్టు. హల్లెలూయా. దేవుని కనుగుడ్డును ఏం చేసినట్టు? తాకినట్టు. అర్థం ఏమిస్తుంది అంటే నీకు విరోధంగా వారు లేచారు అనుకోండి, అంటే వారు నీ విరోధంగా కాదు, దేవునికి విరోధంగా లేచారు అని అర్థం. హల్లెలూయా. దావీదు ఏమేమో ప్రార్థన చేస్తాడంటే ఒక మంచి ప్రార్థన చేస్తాడు. నీకు నీవు పిలిచిన, నువ్వు ప్రేమించిన, నువ్వు ఏర్పాటు చేసుకున్న జనులకు విరోధముగా వీరందరూ లేచి ఉన్నారు అంటాడు. ఏమంటాడు? నీవు పిలిచిన, నీవు ప్రేమించిన, నీవు ఏర్పాటు చేసుకున్న నీ జనులకు విరోధంగా వీరందరూ లేచి ఉన్నారు అన్ను లేచి ఉన్నారు. నీవు వీరి పక్షమున లేచి యుద్ధము చేయి అని ప్రార్థన చేస్తాడు. ఆమేన్. అంటే ఎవరైతే ఇశ్రాయేలుకు విరోధంగా లేచారో వారికి విరోధంగా నీవు లేచి యుద్ధము చెయ్యని మొదలుపెట్టాడు ప్రార్థన చేయటం. ఏ దేవుడు ఇదే కాలం అదే అంటున్నాడు, నేను నీ పక్షముగా నిలబడి యుద్ధాన్ని చేయబోతున్నాను అంటాడు. ఆమేన్. మరొక మాట మనం చదవాలి. కీర్తన నూట పంతొమ్మిది ఇరవై మూడు. అధికారులు నాకు నాకు విరోధంగా సభ తీర్చి మాట్లాడుకుందురు, నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును. ఆమేన్. నాకు విరోధంగా వాళ్ళు అనేక రకమైన పన్నాగాలు పన్నుతున్నారు. చెప్పండి, అనేక రకమైన ఏమంటారు శత్రువు ఆలోచన కలిగి ఉన్నారు. కానీ నేనేం చేస్తున్నాను? దేవుని కట్టడలను ధ్యానిస్తున్నాను. ఆమేన్. నా విరోధంగా వారు నన్ను నా కోసం గోతి తీస్తున్నారు, నేనేమో వాక్యం చదువుకుంటున్నాను. వారు నా కోసం ఉరి వండుతున్నారు, నేనేమో కట్టడలు ధ్యానిస్తున్నాను. వారు నా కోసం విరోధంగా ఖడ్గములు సిద్ధపరుస్తున్నారు, నేనేమో లేఖనాలను పరిశీలిస్తున్నాను. హల్లెలూయా. నీకు విరోధంగా వారు ఎన్నైనా చేసుకొని, కానీ నువ్వు చేయాల్సిందేంది? నువ్వు చేయాల్సిందేంది? నేను చేయాల్సిందేంది? ఆయన కట్టడలు ధ్యానించాలి, ఆయన విధులను ప్రేమించాలి, ఆయన శాసనములను కనిపెట్టగలగాలి, వాటిని మనము నేర్చుకోగలగాలి. హల్లెలూయా. అరే వాడు నా మీద యుద్ధం, వాడు నా మీద విరోధంగా ఏం చేస్తున్నాడు, వీడు నా మీద విరోధంగా చేస్తున్నాడు, వాడు విరోధంగా నాకు గుంత తవ్వుతున్నాడేమో, విరోధంగా నాకు వాడు బావి తవ్వుతున్నాడేమో, ఇవన్నీ ఆలోచించకు, అవసరం లేదు.
ఎందుకు? నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. నువ్వు చేయాల్సింది వాటి గురించి ఆలోచించి నీ సమయాన్ని పాడు చేసుకోవడం కన్నా, వారి గురించి ఆలోచించి నీ సమయమును వృధా చేసుకోవడం కన్నా, దేవుని సన్నిధికి వచ్చి ఆయన కట్టడలను ధ్యానిస్తూ ఉండు. ఆమేన్, హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడు అంటే సమయం అంతా ఏమైపోతుంది? దేవునితో దేవునితో గడపబడుతూ ఉంది. అదే నువ్వు అబ్బా నా శత్రువు ఏం చేస్తున్నాడు, నా శత్రువు నా గురించి ఏం ఆలోచిస్తున్నాడు, నా శత్రువు నన్ను ఏ విధంగా నాశనం చేయాలనుకుంటున్నాడు, నా శత్రువు నన్ను పడగొట్టాలనుకుంటున్నాడేమో అని వాడి గురించి ఆలోచించావనుకో, నీ సమయం అంతా పాడైపోతుంది. అందుకే కీర్తనకారుడు ఇక్కడ అంటున్నాడు, నేనేం చేస్తాను? నీ కట్టడలను ధ్యానిస్తాను అంటున్నాడు. చూడండి ఎంత గొప్ప మాటను. ఒకరోజు నీకు విరోధంగా లేచిన వారు గుంటలో పడిపోవడం నువ్వు చూస్తావు. ఆమేన్. ఒకరోజు నీకు విరోధంగా లేచిన వారు కూల్చబడటం నువ్వు చూస్తావు. నీకు విరోధంగా లేచిన వారు ఒకరోజు నాశనం అయిపోవటం నువ్వే చూస్తావు. కానీ నువ్వు వారు నాశనం కావాలని కోరుకోకు. ఎందుకంటే పగ తీర్చుట నా పని అన్నాడు. ఆమేన్. పగ తీర్చుకోవడం నీ పని కాదు. పగ తీర్చుకోవడం కోసం నువ్వు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. దేవుడే పగ తీర్చుకుంటాడు. ఆమేన్. నువ్వు పగ తీర్చుకోవాలని ఆలోచన కలిగి ఉండకు. నువ్వు పగ తీర్చుకోవాలని ప్రార్థన చేయకు. నువ్వేది ఆయన కట్టలను కట్టడలను న్యాయ విధులను శాసనాలను వాక్యమును ప్రేమిస్తూ ధ్యానిస్తూ ఆ అనుసరిస్తూ ఉండు చాలు. దేవుడే నీ పక్షమున వారందరినీ పడగొట్టబోతూ ఉన్నాడు. ఆమేన్. ఈ పరిశుద్ధ దినమందు మనమందరము దేవుని కట్టడలను, దేవుని శాసనములను మనం అనుసరించాల్సిన అవసరత ఎంతో ఉంది. కాబట్టి నువ్వేం చేయాలంటే సింపుల్గా ప్రేయర్ చేయాలి. చాలా చిన్నగా, చాలా సింపుల్గా చేయాలి. ఏమనంటే, నా శత్రువు పడగొట్టబడ్డాడు, నా శత్రువుకి నా దేవుడు పగ, నాకు నా శత్రువుకి దేవుడు తీర్పునిచ్చేసాడు, న్యాయం చేసేసాడు. నా పక్షాన దేవుడు నా తీర్పునిచ్చేసాడు, నా పక్షాన దేవుడు న్యాయం చేసేసాడు. నేను చింతించాల్సిన అవసరం లేదు. వాడు ఏదో చేస్తాడని, వాడు ఏదో నన్ను భయపెడతాడని, వాడు ఏదో నన్ను నాశనం చేస్తాడని నేను ఆలోచించాల్సిన అవసరమే నాకు లేదు. దేవుడు నా పక్షాన ఆల్రెడీ యుద్ధం చేసేసాడు. నా పక్షాన ఆయన పగ తీర్చుకునే పని ఆయన చూస్తున్నాడు.
ఇంకంతే, అంతకన్నా అవసరం లేదు. చాలా సింపుల్ ప్రేయర్ అది. చాలా సింపుల్గా మనము దీన్ని మనం ఏం చేయొచ్చు అంటే క్లారిఫై చేసుకోవచ్చు. ఇంకో విషయం చెప్తాను నేను. గడిచిన సంవత్సరము దేవుడు చేసిన మేలు గుర్తుందా? ఎవరికన్నా గుర్తున్నాయా? గడిచిన సంవత్సరంలో నేను తిట్టింది గుర్తుందా? ఖచ్చితంగా గుర్తున్నట్టు. దేవుడు చేసిన మేలు గుర్తుండవు మనకి. పక్కన వాడు గాయపరిచింది, పక్కన వాడు బాధ పెట్టింది మాత్రం గుర్తుంటుంది. ఏది గుర్తు పెట్టుకోవాలి? ఏది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి? దేవుడు చేసిన మేలు. పగవాడు నిన్ను గాయపరిచిన దాన్ని మర్చిపో. అప్పుడు దేవుడు నీ పక్షమున వాడిని పగ తీర్చుకునే పని ఆయన చేస్తాడు. నువ్వు ఆలోచించావు ఎట్లయినా నువ్వు పగ పగ తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలని నువ్వు ఆలోచన తీసివేయి, మంచిది కాదు. ఆత్మీయంగా అది ఏమాత్రము ఉపయోగపడదు. ఈ పరిశుద్ధ దినమందు నిన్ను సరి చేసుకో, నన్ను నేను సరి చేసుకుంటాను. దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. నెమ్మదిగా ఉండు, సమాధానంగా ఉండు, ప్రశాంతంగా ఉండు, సంతోషంగా ఉండు, ఉల్లాసంగా ఉండు, ఉత్సాహంగా ఉండు. దేవుని స్తుతిస్తుండు, దేవుని కీర్తిస్తుండు, దేవుని కొనియాడుతుండు, దేవుని ఘనపరుస్తుండు, దేవుని మహిమపరుస్తుండు. దేవుడు నాకు విరోధమున్న ప్రతి ఆయుధాన్ని లయపరిచి ఉన్నాడు అని చెప్తుండు. అంతకన్నా ఇంకేం కావాలి? చాలా చెప్తాను అంతే. ఆ దేవుడు తీసివేశాడండి నా శత్రువులను, తీసేశాడండి నా శత్రువులందరూ నా మిత్రులుగా మార్చబడ్డారండి అని చెప్తుండు. ఒకరోజు నీ శత్రువు నీ దగ్గరకు వచ్చి నీతో ప్రార్థన చేయించుకుంటాడు. ఒకరోజు నీ పగవాడి దగ్గరకు వచ్చి నిన్ను క్షమాపణ కోరుతాడు. ఒకరోజు నీ దగ్గరకు వచ్చి నిన్ను క్షమాపణ కోరటమే కాదు, నీ దగ్గరకు వచ్చి నీ దగ్గర సేవ చేయడం ప్రారంభిస్తాడు. కాబట్టి దేవునికి సమర్పించుకో. దేవుడే కార్యం చేయబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ఈ పరిశుద్ధ దినమందు మనం అందరం అడుగుదాం, పరిశుద్ధుడా, నీ సన్నిధికి వచ్చినాం, ఇంకా నాకు ఎవరి మీద నా కోపం ఉంటే, ఇంకా ఎవరి మీద నాకు ఆవేశం ఉంటే తీసివేయి, క్రోధం ఉంటే తీసివేయి, నాకు బాధపరిచారని, గాయపరిచారని, నాకు విరోధంగా వారు ఆయుధాలు చేసి నన్ను బాధ పెట్టారని నాకు కోపం ఉంది ప్రభా, ద్వేషం ఉంది ప్రభా, వారి మీద నేను కోపాన్ని విడిచిపెట్టలేకపోతున్నాను, వారి మీద ఉన్న కోపము నాలో నుంచి వెళ్ళిపోవట్లేదు ప్రభువా, నన్ను క్షమించు అని అడుగుదాం. దేవుడు క్షమించే దేవుడు. నువ్వు నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయి, నీ శత్రువుల పాపములు క్షమించబడాలని ప్రార్థన చేయని వాక్యం సెలవిస్తుంది. అడుగుదాం, పరిశుద్ధుల అడుగుదాం. దేవుడు మనం ఎప్పుడైతే మన శత్రువులను క్షమించి ప్రార్థన చేస్తామో దేవుడు మన పట్ల అద్భుతాలు చేస్తాడు. పరిశుద్ధుడా, ప్రియమైన ప్రియమైన పరలోకపు తండ్రి, ఉదయకాల పరిశుద్ధ దినమందు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి వందనాలు. అవును ప్రభువా, మేమందరము నీ కట్టడలు ధ్యానించేవారిగా, నీ వాక్యమును ప్రేమించేవారిగా, నీ ఆజ్ఞలను అనుసరించేవారిగా మమ్మల్ని నిలబెట్టండి. నన్ను ముట్టినవాడు నిన్ను ముట్టినవాడు నా కన్నుగుడ్డు ముట్టునన్నావు, పగ తీర్చుకుంట నా పని అన్నావు, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయండి అన్నావు. అవును ప్రభువా, ఇవన్నీ మేము చేయటానికి మాకు సహాయం చేయండి. ఈ పరిశుద్ధుల మందు నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో నిన్ను ప్రభువా, నీ సన్నిధిలో నిలబడి మేము ప్రార్థన చేసి తండ్రి నీ ద్వారా క్షమాపణ పొందుకోవడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా క్షమించకపోతే వారిని క్షమించే హృదయం మాకు దయచేయండి, క్షమించే మనసు మాకు పుట్టించమని అడుగుతూ ఈ పరిశుద్ధ దినంలో నేను గొప్ప తండ్రి సంతోషముతో, ఆనందముతో, ఉల్లాసముతో, ఉత్సాహముతో స్తుతించే కృపను మాకందరికీ దయచేయమని పరిశుద్ధుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రతి ఒక్కరూ పరిశుద్ధమైన ఆలయానికి వచ్చి ఆయన బల్లలో పాలు పంచుకొని ఆయన నామాన్ని స్తుతించి ఆరాధించి ఆయన వాక్యమును విని ఆ వాక్యానుసారమైన జీవితం జీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.